పదో తరగతి ఫలితాల్లో సత్తా చాటిన నాగారం సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో గల నాగారం సెరెనిటి పాఠశాల విద్యార్థులు పదో తరగతి ఫలితాల్లో మరోసారి తమ సత్తా చాటారు. బి ధనుంజయ నాయుడు ఐదు వందల ఎనభై రెండు మార్కులతో మెరిశాడు. ఎస్ తుసిత ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, బి గౌరీ ఐదు వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించింది. బి సాయి అనుభవి ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించింది. ఎన్విఎస్ లలిత ఐదు వందల అరవై ఆరు మార్కులు సాధించింది. అలాగే బి తాన్వి ఐదు వందల అరవై ఆరు సాధించింది. పి ధనశ్రీ ఐదు వందల యాభై ఏడు మార్కులను సాధించింది. సిహెచ్ రోజీ ఐదు వందల యాభై ఆరు మార్కులను సాధించింది. పి పవిత్ర ఐదు వందల యాభై ఆరు మార్కులను సాధించింది. వీరితో పాటు అరవై ఒక్క మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించి సెరెనిటీ సత్తా చాటారు. విద్యార్థుల, ఉపాధ్యాయుల కృషి ఫలించిందని పాఠశాల ముఖ్య కార్యదర్శి నోముల వసంత పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను అభినందించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి నాగారం సెరెనిటి పాఠశాల విద్యార్థులు ఈ సంవత్సరం కూడా తమ యొక్క సత్తాను చాటారు. ప్రతి సంవత్సరం విజయదుందుబి మోగిస్తూ పాఠశాల విద్యార్థులు తమ సత్తాను చాటుతున్నారు. పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, మన యొక్క సంస్కృతిని కూడా గౌరవిస్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేస్తూ విజయ దుందుబిని మోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో సెరెనిటి పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.